ఏపీలో ఇప్పుడు ఒక షాకింగ్ పొలిటికల్ సీన్ కనపడుతుంది. అదేంటంటే ఇప్పటివరకు మనకు తెలుసు అక్కడ CM Chandrababu Naidu and deputy CM Pawan Kalyan అక్కడ కూటమిని ఏర్పాటు చేయడానికి కానీ, బీజేపీ టీడీపీని మళ్ళీ కలపడానికి కానీ, జగన్ ఓటమికి కానీ పవన్ కళ్యాణ్ ఎంత కీ రోల్ ప్లే చేశారో మనందరికీ తెలుసు. సో ఆ కీ రోల్ వల్లే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అక్కడ ఒక వ్యక్తిగా కాకుండా ఒక పవర్లా మారాడు అనమాట. నిజంగానే పవర్ స్టార్ అని పెంచుకున్నాడు. దానికి తోడు ఆయన ప్రస్తుతం ఏం చేస్తున్నాడంటే రీసెంట్గా తిరుపతి ఇష్యూలో అందరికి క్షమాపణ చెప్పడం అంటాం కానీ తను స్వయంగా క్షమాపణ చెప్పడం, అలాగే ఆ స్టెల్లా రేషన్ బియ్యాన్ని పట్టుకున్న టైంలో సీజ్ the ship అంటూ ధైర్యంగా చెప్పడం కానీ, అండ్ ఇంకో పాయింట్ జనాల దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి తన కాన్వాయ్కి అడ్డంగా వచ్చిన జనాల దగ్గర కూడా వెళ్ళి వాళ్ళ బాధలు వినడం, వాళ్ళు చెప్పింది వినడం, వాళ్ళు ఏమైనా రిపోర్ట్లు ఇస్తే అవి తీసుకోవడం, వాళ్ళకి మంచి చేయడానికి ట్రై చేయడం అండ్ లోకల్ వరకు వెళ్ళడానికి ట్రై చేయడం పవన్ కళ్యాణ్ అక్కడ చేస్తున్నారు. అవన్నీ చూసి ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే అపోజిషన్ పార్టీ జగన్ ఉన్నప్పుడు జరిగిన మంచి పనుల్ని కూడా పవన్ కళ్యాణ్ మీడియా ముందే మాట్లాడుతున్నారు. సో దీనివల్ల అపోజిషన్కి కూడా ఛాన్స్ దొరకట్లేదు. అరే అసలు మనం ఎలా ఈ పొలిటికల్ లీడర్ని ఇంతవరకు ఇలాంటి లీడర్ని ఎక్కడ చూడలేదు, అండ్ ఇతన్ని మనం ఎలా దెబ్బ కొట్టాలి, మనం ఎలా ఎదుర్కోవాలి అనేది కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఇలాంటి టైంలో సిబిఎన్ ఒక సైడ్ లైన్లో ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఎందుకంటే సీఎం ఆయనే కాబట్టి, ఫేస్ ఆయనదే కాబట్టి ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఇంకోవైపు పవన్ కళ్యాణ్ తన రేంజ్ ఏంటో చూపించుకుంటూ లోకల్ వరకు తన పార్టీని తీసుకెళ్ళడం కానీ జనసేన అభివృద్ధి కోసం చాలా ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఇప్పుడు జనసేనకి ఒక స్టాండ్ ఉంది అండ్ టీడీపీకి ఒక స్టాండ్ ఉంది, రెండింటికి మ్యూచువల్ స్టాండ్ జగన్ని ఓడించడం, ఆ స్టాండ్లో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏమైందంటే పవర్. ఆ పవర్ ఇప్పటి వరకు సిబిఎన్ చేతిలో అయితే ఉంది. బట్ 2029 వరకు ఆయన ఇదే స్థాయిలో పనిచేసిన ఆ తర్వాత వయసు రీత్యా సిబిఎన్ కొంచెం వెనకబడి కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది. అదే జరిగితే మాత్రం జనసేన పవన్ కళ్యాణ్ మొత్తం రాష్ట్రాన్ని తన చేతిలో తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు టీడీపీని ప్రామినెంట్గా నడిపించే లీడర్ కనపడడం లేదు. దీనికోసం లోకేష్ని ముందుకు తీసుకురావాలని చంద్రబాబు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ రాకముందు నుంచి కూడా టీడీపీలో తన తర్వాత తన కొడుకు లోకేష్ మాత్రమే టీడీపీని నడిపించాలి అనే ప్లాన్లో ఆయన ఉన్నారు. దీనికోసమే 2009లో మనకు తెలుసు, 2009లో పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ ఎంతలా ప్రచారం చేశాడో మనందరికీ తెలుసు. అసలు ఒక రకంగా మాట్లాడితే సీనియర్ ఎన్టీఆర్ని ఒక్కసారి గుర్తు చేశాడనమాట. ఆ టైంలో ఎంతమంది పొలిటికల్ లీడర్లు, చివరికి పవన్ కళ్యాణ్ కూడా ప్రజారాజ్యం తరపున ఎంత ప్రచారం చేసినా జూనియర్ ఎన్టీఆర్ స్పీచ్లకి, జూనియర్ ఎన్టీఆర్ డైలాగులకి, జూనియర్ ఎన్టీఆర్ బేస్ వాయిస్కి అసలు ఎవరు కూడా ఆ స్థాయికి అందుకోలేకపోయారనమాట. ఇదంతా చూసిన తర్వాత సిబిఎన్ ఏమనుకున్నారంటే, అబ్బో మన జూనియర్ ఎన్టీఆర్ కనుక ఉంటే నా కొడుక్కి ఛాన్స్ ఉండదు టీడీపీలో అనుకున్నారో ఏమో తెలియదు కానీ ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా కూడా పార్టీలో కనపడలేదు. సో ఆయన థాట్ ప్రాసెస్ అలా ఉంటుంది, తన తర్వాత తన కొడుకు మాత్రమే పార్టీలో లీడర్గా ఉండాలి అనే పాయింట్ ఉంటుంది ఆయనకి ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ డామినెన్స్ పెరిగిపోవడంతో పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టైనా సరే, అవసరమైతే ఆయన కొంచెం సైడ్ లైన్ చేసైనా సరే, లేదంటే ఆయనతో ఈక్వల్గా తన కొడుక్కి కూడా పవర్ ఇచ్చైనా సరే, రాబోయే 2029 ఎన్నికల టైంకి తన తర్వాత తనంతటి ప్రామినెంట్ లీడర్గా లోకేష్ని మార్చాలని చంద్రబాబు అనుకుంటున్నారనేది ఇప్పుడు పాయింట్ అన్నమాట. అయితే ఇక్కడ బీజేపీ ఇక్కడ మెయిన్ కీ రోల్ పోషిస్తుంది. అదేంటంటే బీజేపీకి టీడీపీ ప్రామినెంట్ పార్ట్నర్ అనుకోలేదు. అదెందుకు మనందరికీ తెలుసు. ఒక్కోసారి టీడీపీ బీజేపీతో సపోర్ట్గా ఉంటుంది, ఒక్కోసారి నెగిటివ్ అయిపోతుంది. 2018లోనే తీసుకుంటే చంద్రబాబు బీజేపీ నుంచి, I mean NDA నుంచి బయటకు వచ్చిన తర్వాత బీజేపీని కానీ మోడీని కానీ ఎలా విమర్శించారో మనందరికీ తెలుసు. సో ఒకవేళ టీడీపీ రేపు పొద్దున అలానే మళ్ళీ బయటికి వెళ్ళిపోతే ఏపీని బీజేపీ కోల్పోవాల్సి వస్తుంది. ఆ ప్రాబ్లమ్ని బీజేపీ ఫేస్ చేయకూడదు అనుకుంటుంది. అందుకే ఏపీలో తన పవర్ని నిలబెట్టుకోవడానికి తనకు ఒక ప్రామినెంట్ అండ్ నమ్మదగిన పార్ట్నర్ కావాలి. ఆ నమ్మదగిన పార్ట్నర్ జనసేన అండ్ పవన్ కళ్యాణ్ అవుతున్నారు. అయితే బీజేపీ పవన్ కళ్యాణ్కి చాలా సపోర్టివ్గా ఉంటూ లోకల్ రేంజ్లో పార్టీని ఎలా అభివృద్ధి చేయాలి, అలాగే పార్టీని ముందుకు ఎలా నడిపించాలి, ఒక లీడర్గా జనాల్లోకి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తుందట. సో దీనివల్ల ఏమవుతుందంటే బీజేపీ జనసేన ఒకటిగా మారిపోయి ఏపీలో అధికారం తీసుకోవాలనే ఆలోచనతో ఆ రెండు ఉన్నాయా అనే ఆలోచన కూడా కొంతమందిలో ఉంది. ఇలాంటి టైంలో రీసెంట్గా TDP leader Mahasena Rajesh, TDP leader కాదు టీడీపీ కార్యకర్త అనుకోవచ్చు మనం, మహాసేన రాజేష్ అని ఇంకొంతమంది కూడా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయండి, అప్పుడే మన పార్టీకి రాబోయే కాలంలో కూడా ఒక స్ట్రాంగ్ లీడర్ ఉన్నాడు అండ్ టీడీపీ ఫేస్ అవుతాడు లోకేష్, సో దానివల్ల ఈ పని చేయండి అని సిబిఎన్కి చెప్తున్నారట. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే దీనికి జనసేన అండ్ పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటారా లేదా? నాకు తెలిసైతే పవన్ కళ్యాణ్ ఒప్పుకునే ఛాన్స్ లేదు. ఆల్రెడీ ఆయన డిప్యూటీ సీఎం అయ్యేటప్పుడే చెప్పారట, నేను ఒక్కనే డిప్యూటీ సీఎంగా ఉండాలి, ఇంకెవరూ ఉండకూడదని. ఎందుకంటే మనకు తెలుసు లాస్ట్ గవర్నమెంట్లో జగన్ 5గురిని డిప్యూటీ సీఎం చేశాడు, కులాల వారీగా డిప్యూటీ సీఎంలు ఇచ్చి వాళ్ళని డమ్మీలు చేసేసాడు. అందుకే ఈసారి పవన్ కళ్యాణ్ సీఎంకి చాలా జాగ్రత్తగా చెప్పి, సార్ నేను డిప్యూటీ సీఎం అవుతాను, బట్ ఇంకొకళ్ళు ఎవరికి కూడా ఈ పోస్ట్ ఉండకూడదు, నా వాల్యూ నాకు ఉండాలి అని ఖరాఖండిగా ఆయన చెప్పారట. అందుకే సిబిఎన్ కూడా ఆయనకి మాత్రమే డిప్యూటీ సీఎం ఇచ్చి ఇంకెవ్వరిని కూడా డిప్యూటీ సీఎం చేయలేదు. అయితే డిప్యూటీ సీఎం అనేది ఒక రకంగా మాట్లాడితే రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, అది పార్టీ పరంగా ఒక హోదా, గౌరవ హోదా, సీఎం తర్వాత అంతటి వాడు అని చెప్పడానికి ఇచ్చే హోదా మాత్రమే డిప్యూటీ సీఎం. ఆ హోదాలో ఎలాంటి పవర్లు లేకపోయినా ఆ హోదా అనేది ఒక పార్టీలో పెద్ద అనే ఒక స్థాయి ఇస్తుంది. అందుకే ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. బట్ ఇప్పుడు వచ్చిన ఈ పాయింట్ తోటి పవన్ కళ్యాణ్ స్టేజ్కి, ఆ పవన్ కళ్యాణ్ రేంజ్కి ఏమైనా దెబ్బ తగులుతుందా అనే ఆలోచన అందరిలో మొదలైంది, ముఖ్యంగా జనసేన కార్యకర్తల్లో. మనకి మ్యాక్రో స్థాయిలో ఎలాంటి గొడవలు లేకపోయినా, అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇలాంటి స్థాయిలో లేకపోయినా, లోకల్ లెవెల్లో అంటే క్యాడర్ లెవెల్లో జనసేన క్యాడర్కి అండ్ టీడీపీ క్యాడర్కి మధ్యలో ఈ ఇంటర్నల్ వార్స్ అనేవి నడుస్తున్నాయంట. దీనివల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఇప్పుడు జనసేన ఎమ్మెల్యేలు గెలిచిన చోట అక్కడ టీడీపీ ప్రామినెంట్ లీడర్లు ఉన్నారు. దానివల్ల ఆ ప్రామినెంట్ లీడర్లు ఎవరైతే స్ట్రాంగ్ లీడర్లు అక్కడ ఉన్నారో వాళ్ళు జనసేన ఎమ్మెల్యేని కంట్రోల్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారట. నువ్వెంత, మేము ఇక్కడ ఆగితే నువ్వు గెలిచావు అన్న వేలో వాళ్ళు మాట్లాడుతున్నారు అని ఒక ఇది కూడా ఉంది. సో దీనివల్ల ఏమవుతుందంటే జనసేనకి టీడీపీకి మధ్యలో దూరం పెరుగుతుంది అనే ఒక మాట కూడా వినపడుతుంది. ఒకవేళ ఇదే జరిగితే 2029లో ఈ రెండు పార్టీలు మళ్ళీ కలిసి పోటీ చేస్తాయా లేదా అనేది కూడా డౌటే. అయితే ఇక్కడ మనం పవన్ కళ్యాణ్ నమ్మచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆల్రెడీ చెప్పున్నారు, దాదాపుగా 10-15 ఏళ్ల పాటు చంద్రబాబే సీఎం, ఆయనకి నేను సపోర్ట్ చేస్తా అని చెప్పున్నారు. ఒకవేళ అది ఆయన నిలబెట్టుకుంటారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నా. అండ్ ఆయనకి చంద్రబాబు మీద ఉన్న రెస్పెక్ట్ కానీ ఏ కారణం చేతనైనా సరే చంద్రబాబు ఉన్నంత వరకు ఆయన సీఎం పదవికి పోటీ పడరు, సీఎం పదవి చంద్రబాబుదే అని ఇచ్చేస్తారు ఆయన. అయితే డిప్యూటీ సీఎం పదవిలో మాత్రం వచ్చి వేలు పెడితే ఒప్పుకునే ఛాన్స్ లేవు. అలాగే ఇక 2029లో ఒకవేళ చంద్రబాబు కనుక ఇంత యాక్టివ్ పాలిటిక్స్ నుంచి తప్పుకున్నా, లేకపోతే సీఎం ఇంకెవరినైనా చేయాలనుకున్నా సరే అప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ముందుకు వస్తారు. అండ్ ఆయన ఏం చేయగలరు సీఎం పదవి తీసుకోవడానికి అని కూడా ఆయన చేయగలుగుతారు. ఆయనకి బీజేపీ సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ. ఇది ఇక్కడ మెయిన్ స్ట్రాటజీ అన్నమాట. ఒకవేళ అప్పటికి చంద్రబాబు వెనకపడి లోకేష్ కనుక టీడీపీ టాప్ లీడర్ కాలేకపోతే టీడీపీ అధికారాన్ని పోగొట్టుకోవడమే కాకుండా ఏపీలో తన ప్రాబల్యాన్ని కూడా తగ్గిపోతుంది టీడీపీది. సో అందుకే ఇప్పుడు డిప్యూటీ సీఎం గోల్ అనేది మొదలైంది. అయితే దీనికి చంద్రబాబు ఏం చేస్తారు? చంద్రబాబు ఆల్రెడీ విజనరీ కాబట్టి ఇప్పట్లో ఇలాంటి కాంట్రవర్షియల్ డెసిషన్స్ ఆయన తీసుకోకపోవచ్చు. ఎందుకంటే ఇవి తీసుకుంటే జనసేనతో ఉన్న సంబంధాలు అండ్ బీజేపీతో ఉన్న సంబంధాలు కూడా తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. తెగిపోకపోయినా కనీసం దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. అది 2029 ఎన్నికలపైన చాలా స్ట్రాంగ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. అందుకని ఆయన ఇలాంటి తప్పు చేయకపోవచ్చు. మరి చూడాలి చంద్రబాబు ఏం చేస్తారు అండ్ పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు అనేది.